హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి ఇంకా ఫ్రెష్గా ఏంటంటే ఇంకా పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అయితే ఫ్రెష్గా తీసుకున్నాను. ఇంకా నాకైతే ఇంకా పచ్చడి చేసుకోవాలనిపించింది. ఇంకా సరే పచ్చడి చేసేద్దాం కదా అని ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాను. ముందుగా వచ్చేసి ఇంకా నేను కొంచెం పప్పు వంకాయ వండుకుందాం అని చెప్పేసి ఇంకా పప్పు అయితే కుక్కర్లో పెట్టేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇవన్నీ కలిపిందండి. ఇది వచ్చేసి ఇంకా మినపప్పు, కందిపప్పు, పెసరపప్పు ఇంకా అన్నీ కలిపి ఉన్నాయన్నమాట. ఇదైతే మొన్న సూపర్ మార్కెట్ నుంచి అయితే తెచ్చుకున్నాను. ఇంకా అన్నీ కలిపి ఉన్నదైతే ఇంకా హెల్త్కి మంచిది కదా అని చెప్పేసి ఇది తీసుకున్నాను నేను. ఇంక ఇది మనం దోశల్లో కూడా వేసుకోవచ్చు. ఇంక ఇదైతే ముందైతే నేను పప్పు పెట్టేస్తున్నాను. ఇంకా అందులో ఏమీ వేయట్లేదు, మామూలుగా పెట్టేసి అయితే మూడు విజిల్లు వేయించాను. ఇలా మెత్తగా అయిపోయింది. ఇంక ఇప్పుడు వచ్చేసి తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. ఇదేంటి పప్పు వంకాయ అని చెప్పేసి ఇంకా అందులో వంకాయ వేయలేదేంటి అనుకుంటున్నారా? లేదండి, ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడైంది, ఆవాలు, జీలకర్ర, ఇంకా వెల్లుల్లి, ఉల్లిపాయ, కరివేపాకు ఇవన్నీ వేసేసి అయితే తాలింపు పెట్టేసుకోవాలి. ఇందులోనే టమాటా కూడా వేసేసి తాలింపు అయితే పెట్టేసుకోవాలి. అంటే మనం వంకాయ అందులో వేస్తే ఏంటంటే మెత్తగా అయిపోతుంది. ఇలా ఫ్రై చేసుకుని తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అందులో వచ్చి కొంచెం ఎండుమిర్చి కూడా వేసేసుకుని, కొంచెం ఇంగువ అయితే వేసుకుని, సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసేసుకోవాలి. ఆ చిన్న చిన్న ఎండుమిర్చి చూసారు కదా, గుండె మిర్చి చాలా బాగుంటుందండి. ఎండుమిర్చి వచ్చేసి అలా తీసుకోండి, చాలా బాగుంటాయి. ఇంకైతే వంకాయలు అయితే చిన్నగా కట్ చేసి అయితే ఇంకా ఉప్పు నీటిలో వేసి పెట్టేసుకున్నాను. అవన్నీ వేసేసి తాలింపులో చక్కగా ఫ్రై చేసేసుకోవాలి మనం. అదే మనం పప్పులో వేసి ఉడికి ఉడికిస్తే ఏంటంటే మెత్తగా అయిపోతుంది. ఇలా మనం ఫ్రై చేసుకుంటే ఏంటంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు అందులో వచ్చేసి మనం తినేదాన్ని బట్టి వచ్చేసి కారం అయితే వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను. ఇంకా అన్నీ వేసేసినట్టే. ఇప్పుడు మనం ఆ పప్పు ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, ఇంకా అది వచ్చేసి అది ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి చక్కగా కలిపేసుకుని ఇంకా అందులో కొంచెం పులుపు కోసమని కొంచెం చింతపండు రసం అయితే వేసుకుంటున్నాను. చాలా టేస్ట్ ఉంటుందండి ఇది. మీరు కందిపప్పుతో కానీ పెసరపప్పుతో కానీ ఇలా ట్రై చేయండి. నేనైతే అన్ని రకాల పప్పు వేసి ట్రై చేశాను, ఇలా వేసి చేశాను అనమాట. ఇలా అయితే ఇంకా హెల్త్ హెల్త్కి మంచిది కదా అని చెప్పి నేను ఇలాగా చేశాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారా, చక్కగా రెడీ అయిపోయింది. మనం చింతపండు పులుపు వేసాం కదా, ఒక్కసారి కొంచెం ఒక్క రెండు మూడు నిమిషాలు అయితే మనం మరిగించుకుంటే సరిపోతుంది. ఇంకా పప్పు వంకాయ అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా, ఇక్కడైతే ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా మనం పచ్చడికి రెడీ చేసేసుకుందాం. ఇప్పుడు దానికోసం అయితే స్టవ్ వెలిగించిన కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకుని అందులో జీల జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అయితే వేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. మాడిపోకుండా చక్కగా లైట్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని అందులో ఎండుమిర్చి వేసేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి అయితే వేసుకోండి.
ఇందులో గింజలు ఎక్కువ ఉంటాయండి. ఎండుమిర్చి వచ్చేసి గింజలు ఎక్కువ ఉంటే చాలా టేస్ట్ ఉంటుంది పచ్చడి. ఈసారి తప్పకుండా ట్రై చేయండి. అదైతే ఇంకా పక్కకు తీసేసాను, మిక్సీ జార్లో వేసేసాను. ఇప్పుడు వచ్చేసి అదే ఆయిల్లో వచ్చి ఇంకా ఆయిల్ పడితే ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి, లేదంటే అదే ఆయిల్ సరిపోతే అందులోనే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసేసి అందులో కొంచెం చింతపండు అయితే వేసేసాను. ఇంక ఇవన్నీ చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. అలా దగ్గర పడే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వచ్చి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం ఇంగు అయితే వేసేసుకుని అందులో కొంచెం వెల్లుల్లిపాయ అయితే వేసేసుకుని ఇంకా అది ముందుగా అయితే ఇంకా మనం పౌడర్ కింద చేసేసుకుందాం. అందులో కొంచెం పసుపు కూడా వేసేసుకుని ఇలా పౌడర్ కింద అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు అందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న మనం కొత్తిమీర ఇవన్నీ ఫ్రై చేసుకున్నాక అది అది కూడా వేసేసి కొంచెం బెల్లం కూడా వేసుకోండి టేస్ట్ కోసం, మరీ ఎక్కువ కాదు, కొంచెం టేస్ట్ కోసమని. ఇంకా అది మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటే పచ్చడి రెడీ అయిపోయింది. మీరు తాలింపు పెట్టుకున్నా పర్వాలేదు, పెట్టుకోకపోయినా పర్వాలేదు, ఎలా అయినా చాలా సూపర్గా ఉంటుంది. ఈ రోజైతే మా వంట అయితే ఇదండి, పప్పు, వంకాయ, వైట్ రైస్, ఇంకా వచ్చేసి పచ్చడి. బై అండి అందరికీ.